Lord. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 25వ వచనాన్ని చూసుకుందాం. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము. ఇంగ్లీష్లో ఎంకరేజింగ్ వన్ అనదర్ అని రాయబడింది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడ త్వరలో రానే ఉంది. లోకానికంతా తీర్పు జరగబోతా ఉంది. కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. మనం సిద్ధపాటు కలిగి ఆత్మీయతలో అభివృద్ధి చెందాలంటే సంఘ సహవాసంలో ఉండాలి, చర్చికి వెళ్ళాలి, మందిరంలో పరిశుద్ధులతో సహవాసం చేస్తూ ఒకరినొకరము ప్రోత్సహించుకుంటూ ఒకరినొకరం ఎంకరేజ్ చేసుకొనుచు వాక్యంలో, ప్రార్థనలో, సహవాసంలో ఎదగాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మరి ఆ విధమైన సహవాసం నీకు ఉందా? నీవు చర్చికి వెళ్ళే వ్యక్తిగా ఉన్నావా? లేదండి ఫోన్లో అన్ని చూసుకుంటున్నానండి అని అంటా ఉన్నారు ఈ మధ్య. ఫోన్లో ఉండేది కొద్ది మట్టికే, అది సంపూర్ణతను ఇవ్వదు. సంఘంలో ఫిజికల్గా మనం ఉండడం చాలా అవసరము. మనము చర్చికి వెళ్ళడం చాలా అవసరము. దగ్గరలో ఉన్న మందిరంలో ఉండి ఏమండి పరిశుద్ధులతో సహవాసం చేస్తూ మనము వారి యొక్క విషయాలను మనం తెలుసుకొని, వారి ప్రార్థన జీవితాన్ని తెలుసుకొని మనం కూడా అలాగూ ఎదగడము ఎంతో అవసరం. కొంతమంది ఎవరితో మాట్లాడరు, ఏ సంఘానికి వెళ్ళరు, ఏ విధమైన ఆలోచన ఉండదు. ఏమండి ఒక దగ్గర కూర్చొని అన్ని మాకే తెలుసు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు. దానివల్ల నష్టపోతారు, ఆత్మీయతలో ఎదగరు కదండి. మరి కొన్ని విషయాల్లో పడిపోయే అవకాశం కూడా ఉంది. నీవు సంపూర్ణ స్థితికి రావాలి అంటే, నీవు ఆత్మీయతలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే, నీకు మంచి ఆశీర్వాదాలు కావాలంటే సంఘ సహవాసము అవసరమై ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. నీ యొక్క వరాలు సంఘంలో ఉపయోగపడతాయి. దేవుడు నీకు ఇచ్చిన ఆ యొక్క భారము సంఘం ద్వారా కొన్ని విషయాలు నువ్వు తెలుసుకుంటావు. సంఘం ద్వారా కొన్ని విషయాలు నువ్వు అర్థం చేసుకొని ఆ విషయాల్లో నువ్వు పరిచర్యలో ఉపయోగపడతావు కదండి. పరిచర్యలో మనం సహకరించాలి, ప్రభుతో సహవాసం కలిగి ఉండాలి. సంఘము క్రీస్తు శరీరమై ఉన్నది. ఆ శరీరంలో నువ్వు కూడా ఉంటే అభివృద్ధి చెందుతావు, మంచి మానసిక స్థితిని కలిగి ఉంటావు. ఫోన్లు, టీవీలు ఇవి మన యొక్క మానసిక స్థితిని తక్కువ చేసేస్తా ఉన్నాయి, ఆలోచన శక్తిని తక్కువ చేసేస్తా ఉన్నాయి. కాబట్టి సహవాసంలో ఉండండి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మందిరానికి వెళ్తూ, చర్చికి వెళ్తూ చక్కటి సహవాసం కలిగి ఉండి ఆత్మీయతలో అభివృద్ధి చెందుతూ ఒకరినొకరము ఎంకరేజ్ చేసుకొని అభివృద్ధి పొంది మంచి విజయాలు పొందే కృప ఈ ప్రార్థన నా వెంబడి చేస్తున్న ప్రతి వ్యక్తికి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.